స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ రోజు శుక్రవారం దర్శి తహసీల్దార్ కార్యాలయం వద్ద తహసీల్దార్ ఎం శ్రావణ్ కుమార్ ఆధ్వర్యంలో జాతీయ జెండా ఎగురవేసే ఏర్పాట్లు జరగ్గా ముఖ్య అతిథిగా దర్శి టీడీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు, యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత సాగర్ గారు, దర్శి మున్సిపాలిటీ చైర్మన్ నారపశెట్టి పిచ్చయ్య గారు హాజరు కాగా చైర్మన్ పిచ్చయ్య గారు జాతీయ పతాకాన్ని ఎగురవేయడం జరిగింది. దర్శి శ్రీ ప్రశాంత స్కూల్ కరస్పాండెంట్ ఎం వెంకటేశ్వర్లు వారి విద్యార్థిని విద్యార్థులతో హాజరై కార్యక్రమంలో పాల్గొన్నారు. చిన్నారి వేషధారణలు ఎంతో అలరించాయి. ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ ఎం మురళి, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
Please. మీరు All the best, Rajesh కొంచెం. Flag salute. Order. National anthem.
Salute. Down.
ఈరోజు ఇక్కడికి విచ్చేసిన పెద్దలకు, ఆఫీసర్స్కు, టీచర్స్కు, ముఖ్యంగా పిల్లలకు seventy ninth Independence Day celebration wishes చెప్తున్నాను. హ్యాపీ ఇండిపెండెన్స్ డే అందరికీ.
మనకి ఇండిపెండెన్స్ డే నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మనకి స్వాతంత్రం వచ్చింది. మనకి బ్రిటిష్ వాళ్ళ నుండి విముక్తి వచ్చింది. అది సులభంగా రాలేదు. మీ అందరూ వింటుంటా వింటూనే ఉంటారు. మహాత్మా గాంధీ, సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు, పొట్టి శ్రీరాములు, వీరందరి త్యాగానికి, వీళ్ళ కష్టానికి ఫలితం మనం ఇవాళ స్వేచ్ఛగా ఉంటున్నామంటే. మనకి అసలైన స్వాతంత్రం ఎప్పుడు వస్తుందంటే, ఎప్పుడైతే మన రాష్ట్రంలో రైతులందరూ ఎప్పుడు వాళ్ళ ధాన్యం అమ్ముతూ అప్పులు లేకుండా ఉంటారో, మీరు చదువుకున్నాక పిల్లలు పెద్దయ్యాక ఉద్యోగ అవకాశాల కోసం వెతుక్కోకుండా ఈజీగా మనకి మంచి ఆపర్చునిటీస్ ఉంటాయో, అప్పుడు మనకి ఇంకా నిజమైన స్వాతంత్రం వచ్చినట్టు. అది ఎవరి చేతుల్లో ఉందంటే రేపటి పౌరులు మీ చేతుల్లో ఉంటుంది. మన దేశం మన ఇల్లు అంటే ఏంటంటే, మన ఇల్లుని మనం ఎలా అయితే భద్రంగా ఉంచుకోవాలనుకుంటామో, మనం ఎప్పుడు కాపాడుకోవాలనుకుంటామో, అట్లాగే మనం అందరం కలిసి మన నియోజకవర్గాన్ని, మన రాష్ట్రాన్ని, మన దేశాన్ని కూడా కాపాడుకోవాలి. కాదు, మనం చదువుకోవడానికి మనకు హక్కు ఉంది. అట్లాగే మనకున్న ఆపర్చునిటీస్, అవకాశాలను ఉపయోగించుకోవాలి. అంతేకాకుండా మన దేశానికి ఎప్పుడూ మనం భద్రత కల్పించాలి. అప్పుడు మనకి నిజమైన స్వాతంత్ర దినోత్సవానికి అర్థం ఉంటుంది. ఈ రోజున మీకు నేను ఒక మాట చెప్పదలుచుకుంటున్నా లాస్ట్గా. ఎప్పుడు కూడా పిల్లలు బాగా చదువుకోవాలి, నిజాయితీగా ఉండాలి, మన కంట్రీకి మనం మంచి సిటిజన్స్గా ఉండి ఎప్పుడు మనం సంరక్షించుకోవాలి. అందరూ ఈ మాటను గుర్తుపెట్టుకుంటారా? Okay. Happy Independence Day again. జై హింద్, జై ఆంధ్రప్రదేశ్.